హలో చెప్పండి గోపాల్, అయిపోయింది. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం కర్నూలు జిల్లాలోని ఆదోని మండలం పెద్దతుంబలం గ్రామంలో నేరుగా రైతు వారి వాళ్ళ స్వగృహాన్ని ఇంటి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈయన గురించి చెప్పుకోవచ్చు మనము. గత సంవత్సరంలో కూడా ఉన్నటువంటి కర్ణాటక అయితేనేమి, మహారాష్ట్ర అయితేనేమి, బీజాపురం అయితేనేమి, బాగల్కోట అయితేనేమి, అన్ని ఆ యొక్క జిల్లాలో అయితే తిరిగినటువంటి ఏకైక ఘనత పెద్ద తుంబలం నుంచి మనకి ఆంజనేయ గారిని మనం చెప్పుకోవచ్చు. ఆయన ఎంత నిదానస్తుడో అంత ఓపిక గలవాడని మనకి మొన్ననే తెలిసింది. కానీ ఈ రోజున ఈ యొక్క ఏరువాక పుణ్యమి సందర్భంగా నిర్వహించుకున్నటువంటి ఈ యొక్క గ్రామ స్థాయిలో గిరకబండి పోటీలో చాలా చక్కగా పాల్గొని ఆయన కూడా ఆ చక్కగా నిర్వహించి ఆ యొక్క తగిన మంచి బహుమతి సాధించుకోవడం జరిగింది. మరి ఆయన గురించి తెలుసుకుందాం. ఇంత పెద్ద సైజు గల ఎద్దులు గత రోజుల్లో ఏ ఉండేటివి, ఈ సైజు గల ఎద్దులు ఎన్ని సంవత్సరాలు ఇంటికాడ ఉండి ఈ జతతోటి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నాడు అనేది ఖచ్చితంగా తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం వీడియోలోకి వెళ్దాం. నమస్కారం అండి ఆంజనేయ గారు.
నమస్కారం అన్న.
నమస్కారం. ఏంటి ఈ రోజు ఏ సందర్భంగా ఈ రోజు ఇంత సంబరం చేసుకున్నారు, ఇంతమంది ఇంటి దగ్గర ఉండడానికి కారణం ఏంటండి?
మనం ఇది గిరికపోటీ అనేసాం కదన్నా, ఎద్దుల పండుగ ఉంది సంబరము, అందుకే గిరికపోటీ పందె పందెం పోయినాం.
అవునా, స్థానం వచ్చిందా?
రెండో మూడో స్థానం వచ్చింది
మూడో స్థానం వచ్చింది. గత రోజుల్లో ఏమైనా గత రోజుల్లో కూడా మీరు ఈ పందాలు పెట్టినారా?
పెట్టింటి మన
ఓకే, అప్పుడే ఏ స్థానము?
అప్పుడు రెండో స్థానము
రెండో స్థానం. మంచిగా అయితే ప్లేస్ లో ఉంది అట్లయితే.
ప్రేస్లో ఉంది.
మరి ఈ జత కేవలం గ్రామ స్థాయి ఆడిందా, ఇంతకు ముందు ఏమైనా పెద్ద స్థాయిలో కూడా ఆడిందా?
పెద్ద శైలిగానే ఆడినా జిల్లాగానే నాలుగో వచ్చింది ఆడ, నాలుగో ప్లేస్.
ఆడినారా? అప్పుడు ఏమైనా ప్లేస్ వచ్చిందా? నాలుగో ప్లేస్. మంచి కాంపిటీషన్ ఎద్దులు ఎలా అయితే. మరి ఈ పసలు అయితే చూడ్డానికి ఉన్న ఎన్ని సంవత్సరాలు అయినాయి మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరం అయిందన్న, సంవత్సరం అయింది, సంవత్సరం పాటు.
జత సంవత్సరం పాటు ఉన్నదా? మరి సంవత్సరం పాటు ఈ జతతోటి ఎన్ని ఎకరాలు మీ భూమి సాగు చేస్తున్నారు?
మా భూమి ఏడు ఎకరాలు చేసినాం,
ఏడు ఎకరాలు. కౌలుకి ఏమైనా చేసినారా?
కావాలంతా ఏడు ఎకరాలు
కౌలు దాంతో ఏడు ఎకరాలు. ఈ పసులతోటి ఇంత పెద్ద సైజు ఎంతమంది సాగు చేస్తారు భూమి?
ఒక్కరే చేస్తాం మనం, ఒక్కరే, ఇద్దరు ఇద్దరు ఒక్కడే
ఒక్కరేనా? ఎవరు మీకు ఎంతమంది కుమారులు అండి? ఇద్దరు కుమారులు. ఒక్కరే చేస్తారు చేద్దాము, ఒకరు ఏం చేస్తారు?
కూలి పని చేస్తాం, పని చేస్తాం, మెయింటైన్ చేస్తాం,
పని చేసుకుంటారు, అందరు కూడా మెయింటైన్ చేస్తుంటారు. మరి వీటి కాడ ఇవ్వ ఇవ్వడానికి ఏమైనా ఆసక్తి ఉన్నదా? ఎవరైనా అడిగితే కూడా
ఇస్తాం, ఇస్తా ఉంది, ఇస్తాం.
ఏమైనా ఇవ్వగల ఉందా?
సరిపడితే మనకి చెప్పినా అప్పుడు అడిగినారు, ఒకటి డెబ్బైకి అడిగినారు జత, సరిపడలే మనకి.
రేట్ ఏమైనా చెప్పినారా? జత లేదనమాట. బేరం ఏమని చెప్పినారా?
దాని రెండు యాభై చెప్పింది, రెండు యాభై చెప్పింది.
రెండు యాభై చెప్పినారు. మరి ఈ మధ్య కాలంలో సింగిల్ అయినా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
సింగలేను జత ఇస్తాను,
సింగిల్ ఇస్తే జత ఇస్తారు. ఇవి రెండు రెండు వైపులు అయితే ఒక వైపు అండి,
ఒక ఒక్క వైపే ఇప్పుడు ఎట్లుండే అట్లా కూడా అయిపోయాయి.
ఒక ఇప్పుడు ఎట్లుంటే అట్లా. ఏమైనా పేర్లు నామకరణం చేసుకున్నారేంటి ఎద్దులకి?
భీముడు రాముడు
భీముడు రాముడు మంచిగా అయితే పెట్టుకున్నారు. వీటితో పాటు అదే రాముడు నుంచి భీముడు ఏదైతేనేమి. మరి మీరు కూడా అన్ని రాష్ట్రాలు తిరిగారు కదా, మరి ఆ ఆ ఎద్దుల భరోసాకి మన ఎద్దుల భరోసాకి ఒక ముక్కలో మరి ఏం చెప్తారు చూసేటువంటి వాళ్ళకి?
చూసి మనం దీనికే చూసింది మన అక్కడ మహారాష్ట్ర పోయినప్పుడు.
అవును, ఎన్ని రోజులు తిరిగామండి మనం?
మరి అక్కడ మన సరిపోలే కదా, వారం ఆరు రోజులుగా తిరిగింది.
బాగా ఆరు రోజులు, వారం రోజుల పాటు అక్కడే తిరిగాం.
వారం వారం రోజుల పాటు ఆరు తిరిగింది.
అక్కడ ఉండే ఆ ఎద్దుల పసులకు మన పసులకు ఎలా మీకు కనిపించింది? బిగులో కానీ పని చేయడంలో కానీ
అక్కడ పసులు రాని తగ్గు కదా.
పని కూడా ఏ విధంగా ఉంటాయండి? ఏం పని
పై ఏం పని మన పనే బాగా బిర్రు కదా, బిర్రు
మన పని పేరు. మరి అట్లయితే ఇవి ఇస్తారు. అట్లయితే ఎక్కడ ఏ ఊరండి, ఎక్కడ రావాలి ఇక్కడికి?
ఇస్తాం. పెద్ద తుంబళం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం. ఎక్కడ మీ ఇంటి దగ్గర రావాలంటే ఎవరిని ఏమన్నా అడగాలి? ఏమడిగితే ఇటు తీసుకొస్తారు?
సద్దుల నరసప్ప అంటే దొరికొస్తారు.
సద్దలగూడెం నర్సప్ప గారు ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ తీసుకొస్తారు చర్చి దగ్గర అంటే.
డైరెక్ట్ డైరెక్ట్ దొరక చర్చి దగ్గర అంటే దొరికిస్తారు.
ఆ తర్వాత ఈ మీ పేరేమన్నారు?
నా పేరు సద్దుల చిన్నీరన్న
మీ చిన్నీరన్న. మీ కుమారుల పేరు?
ఆంజనేయ, చిన్న ఆంజనేయ.
ఆంజనేయ, చిన్న ఆంజనేయ, ఇద్దరు ఆంజనేయులే. ఓకే, మొత్తానికి చూశారు కదా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మీరు పసలు అయితే బేరానికి అయితే ఇవ్వలేదు, ఆయన వేదాల్చుకోలేదు, సరైన రేట్ అయితే ఇస్తానంటున్నారు కాబట్టి.
సెలవు రావాలనే రేపు వచ్చేవాడు ఉంటే కొలంపేటకు రావచ్చు.
ఒకవేళ అంత భరోసా లేదంటే అంటే లోడ్ బాగా పట్టుకుంటా
నూట రేసి నూట రేసి లోడ్ ఇప్పుడు లోడ్ కానీ పంపించింది అటుకి. లోడ్ చిల్లర దాన్ని తిరిగి పంపించినారు అనమాట తోలుకున్నట్ల.
అవునా? లోడ్ అయితే బాగుపోతాయా?
అది ఏమో దేవుడు అప్పుడు అటు కనుమ అటుకు పోతే మనం పోతుందో పండుకుంటుందో దాంట్లోకి పోయినాక లోడ్ ఉండాల.
అది అది కరెక్ట్ అండి, పోతుందో లేదో. అవునవును. లేకపోతే అప్పుడు వెళ్ళిందంటే మూడు లక్షలు చెప్తారేంటి డబ్బులు?
అది ఎంత చెప్తాము అప్పుడు మరి.
అది చెప్పింది వాస్తవమే కదా, రెండు యాభై అంటే అటు ఇటు ఇవ్వచ్చు అని. అది మరి ఎందుకంటే మంచి భరోసా ఎద్దులని ఆయన రైతు ఆయన ప్రేమ కొద్ది చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే మంచి నమ్మకంతో ఆయన ఉన్నటువంటి భరోసా చెప్పారు. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో
ఈ ఊరు కానీ ఎవరైనా వచ్చి అంటే రేపు పొలంపేటకు రావచ్చు అక్కడికి.
అక్కడికి. ఓకే ఓకే రైట్ ఓకే, నమస్కారం అండి. మా పెద్ద కవర్ చేయండి జనాలు.
నమస్కారం అన్న.
ఈరన్నను కాస్త కొడుకుల పేరు తీసుకున్నాను ఎప్పటికైనా, నేను ఫీడ్ కూడా అట్లే చేసుకున్నాను నెంబర్. ఆంజనేయులు ఆంజనేయ అతను కూడా నరసప్పని ఆంజనేయ అంటాడు నిన్ను.
ఎవరు?
నాదలానే వచ్చేది నా పేరే. అవునా? ఉండండి, మంచి పేరు. రా వెళ్దాం రాండి మరి. జై జవాన్. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.